ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. కీర్తనల గ్రంథ ధ్యానములకు మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. నేటి ధ్యానం కొరకు కీర్తన ఇరవై ఆరు నాలుగు చదువుదాం. పనికి మాలిన వారితో నేను సాంగత్యము చేయను, వేషధారులతో పొందు చేయను. ప్రియులారా, ఇక్కడ దావీదు భక్తుడు చెప్తున్నాడు, నేను పనికి మాలిన వారితోనూ వేషధారులతోనూ సాంగత్యము చేయను అని. వేషధారులతో దావీదు పొందు చేయడట. వేషధారులతో దావీదే పొందు చేయనప్పుడు మన దేవుడు వేషధారులతో పొందు చేస్తాడా? ప్రియులారా, క్రైస్తవ జీవితంలో ఈరోజు వేషధారణ సర్వసాధారణమైపోయింది. ప్రతి ఒక్కరూ వారు మానవుని యొక్క మెప్పు కొరకు మానవుని దృష్టిలో గొప్పగా ఉండాలనే ప్రయత్నిస్తున్నారు. కానీ దేవుడు దానిని అసహించుకుంటాడని, దేవుడు వాస్తవాలను కోరే దేవుడని చాలా మంది గ్రహించుటలేదు. ఒకసారి ఒక దైవజనుడు తన సంఘ విశ్వాసి ఇంటికి గృహ దర్శనానికి వెళ్ళాడట. ఆయన ఆ ఇంటికి వెళ్ళేసరికి ఆమె మోకాళ్ళ మీద ఉండి బిగ్గరగా ప్రార్థన చేస్తూ ఉన్నది. ఆ సమయంలో ఆమెను ఆటంకపరచటం ఇష్టం లేని దైవ సేవకుడు మరుసటి రోజు రావచ్చులే అని తన ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. మరుసటి దినం మళ్ళీ ఆమె ఇంటికి వచ్చేసరికి మళ్ళా ఆమె బిగ్గరగా గట్టిగా ప్రార్థన చేస్తూ ఉంది. ఆమె చాలా దైవభక్తి గల విశ్వాసిగా pastor గారు చాలా సంతోషించి ఆమె యొక్క భక్తిని మెచ్చుకొని, సరేలే ఈరోజు ఎందుకు డిస్టర్బ్ చేయటం, మళ్ళీ రేపొద్దాములే అని చెప్పి మళ్ళీ తన ఇంటికి వెళ్ళిపోయారు. ఇలాగా నాలుగైదు సార్లు pastor గారు ఆ గృహాన్ని దర్శించారు. pastor గారు వచ్చినప్పుడల్లా ఆమె ప్రార్థనలో ఉండుట pastor గారిని ఆశ్చర్యపరిచింది. సరే, ఐదవ రోజు pastor గారు మళ్ళీ ఆ ఇంటికి వచ్చారు. మళ్ళీ ఆమె బిగ్గరగా ప్రార్థన చేస్తూ ఉంది. ఈసారి pastor గారు ఆ ఇంటి ఆవిడ కుమార్తెను పిలిచి, అమ్మా, మీ అమ్మగారు ప్రార్థన చెయ్యని సమయం నాకు చెప్పు, అప్పుడు నేను వచ్చి మీ అమ్మగారిని కలుస్తాను అని అడిగాడు. అప్పుడు వాళ్ళ అమ్మాయి ఏం చెప్పిందంటే, అయ్యగారు, మా అమ్మ ఎప్పుడూ ప్రార్థన చేయదండి, మీరు వచ్చేసరికి ప్రార్థన చేయటం చూసి మీరు ఆశ్చర్యపోతున్నారు కదా, కేవలము మీ స్కూటర్ సౌండ్ విని ఆమె ప్రార్థనకు ఉపక్రమిస్తోందండి, మీరు వెళ్ళిపోగానే మళ్ళీ ఆమె ప్రార్థన ఆపేస్తుందండి, ఆమె అసలు ప్రార్థనే చేయదండి అని చెప్పిందంట కుమార్తె తన తల్లిని గూర్చి. pastor గారి నోట మాట రాలేదు. ప్రియులారా, వేషధారణ, ప్రార్థనా జీవితం లేకపోయినా ప్రార్థనా జీవితం ఉన్నట్టుగా ఎదుటి వారిని నమ్మించే ప్రయత్నం వేషధారణ. కొంతమంది దేవుడికి ఇవ్వకపోయినా ఇచ్చేటట్టుగా నటిస్తూ ఉంటారు, అదొక రకమైన వేషధారణ. ఇలాగూ క్రైస్తవ జీవితంలో అనేక రకములైన వేషధారణలు చోటు చేసుకుంటున్నాయి. ఆదిమ సంఘములో కూడా ఇలాంటి వేషధారణే మనం చూస్తాం. అననీయ సప్పీరాలు వేషధారణకు తమ జీవితాలను అర్పించేశారు. అపోస్తుల కార్యముల గ్రంథం నాలుగు అధ్యాయము ఆఖరి రెండు వచనాలలో కుప్రకు చెందిన లేవీయుడైన యోసేపును బర్నబా తన పొలాన్ని అమ్మి ఆ సొమ్మును అపోస్తుల పాదముల యొద్ద పెట్టాడు. అది చూచిన అననీయ సప్పీరాలు తమ పొలాన్ని అమ్మి ఆ పొలము అమ్మగా వచ్చిన డబ్బులో కొంత దాచుకొని అంతా ఇస్తున్నట్లుగానే ప్రజలను నమ్మించాలని, pastor గారిని నమ్మించాలని దాచుకున్న సొమ్మును గురించి ఏమీ చెప్పకుండా మొత్తం అంతా ఇస్తున్నట్లుగా నటిస్తూ ఆ కొంత సొమ్మును తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టి తమ యొక్క వేషధారణను ప్రదర్శించారు. తత్ఫలితంగా ఏమైనదో సగటు క్రైస్తవునికి తెలుసు. అపోస్తుల కార్యముల గ్రంథం ఐదవ అధ్యాయము మొదటి పదకొండు వచనములలో ఈ విషయాన్ని మనం చూస్తాం. ఎప్పుడైతే అలాగా నటిస్తూ ఉన్నారో పేతురు ఒక ప్రశ్న అడిగాడు అననీయాను, పరిశుద్ధాత్మను మోసపుచ్చటానికి నువ్వెందుకు అనుమతిచ్చావు సాతానుకు అని ప్రశ్నించాడు. ఆ మాట వినగానే అననీయ కుప్ప కూలిపోయాడు, ప్రాణం వదిలేశాడు. అక్కడున్న సంఘ యవనస్తులు అతన్ని తీసుకెళ్లి సమాధుల దొడ్డిలో సమాధి చేసేశారు. ఇదేమీ తెలియకుండా అననీయ భార్య సప్పీరా పగలు మూడు గంటలకి ఆమె వచ్చింది. ఆమె రాగానే పేతురు ఆమెను అడిగాడు, అమ్మా మీరు పొలాన్ని ఇంతకీ అమ్మారా? అప్పుడు ఆమె అవును ఇంతకే అని చెప్పింది. మళ్ళీ అదే ప్రశ్న, ప్రభు యొక్క ఆత్మను శోధించుటకు మీరెందుకు ఏకీభవించారు? ఆ మాట వినగానే ఆమె కుప్పకూలిపోయి చచ్చిపోయింది. ప్రియులారా, వేషధారణ ప్రాణాంతకమైనది. దేవుడు సత్యాన్ని కోరేవాడు. కీర్తనల గ్రంథం యాభై ఒకటో అధ్యాయము ఆరో వచనం చూడండి. నీవు అంతరంగములో సత్యము కోరుచున్నావు, ఆంతర్యమున నాకు జ్ఞానము తెలియచేయుదువు. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, దేవుడు సత్యాన్ని కోరేవాడు. మనము ప్రజల దగ్గర నటించి మెప్పు పొందొచ్చు, కానీ దేవుని దగ్గర మనము నటించలేము. మన వాస్తవ పరిస్థితులన్నీ ఎరిగిన దేవుడు మన వాస్తవికతను బట్టి ఆయన మనకు తీర్పు తీరుస్తాడే గాని మనము చూపించే పై పై మెరుగులను బట్టి ఆయన మనలను మెచ్చుకోడు. గనుక వేషధారణను విడిచిపెడదాం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. దావీదు భక్తుడు వేషధారులతో పొందు చేయను అని చెప్తున్నాడు. దావీదు రాజే వేషధారులతో పొందు చేయకపోతే మీరు మరింతగా వేషధారులను దూరం పెడతారు. ఈ సత్యాన్ని వీక్షకులందరూ గ్రహించి వేషధారణను విడిచి సత్యములో జీవించుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.